Hi friends, welcome to JOSH Study Club. A P P S C group two prelims exam postpone కాబోతుంది. మరి ఈ విషయంలో వాస్తవాలు ఏంటి? ఇన్ కేస్ పోస్ట్పోన్ అయితే ఏం చేయాలి, పోస్ట్పోన్ కాకపోతే ఏం చేయాలి? మరి ఈ విషయాల గురించి డిస్కస్ చేద్దాం. నిన్న మనం థర్టీ డేస్ ప్రిపరేషన్ ప్లాన్ కోసం వీడియో చేస్తూ సిలబస్ కంప్లీట్ చేసిన వాళ్ళు, సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ చేసిన వాళ్ళు, ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ చేసిన వాళ్ళు, twenty to thirty percent complete చేసిన అని చెప్పేసి ఒక వీడియో చేసాం. వాళ్ళు ఏ విధంగా చదవాలని చెప్పి వీడియో చేసాం. అయితే ఈరోజు మార్నింగ్ ప్రవీణ్ ఒక అబ్బాయి, వంశీకృష్ణ ఒక అబ్బాయి, మోహన్ ఒక అబ్బాయి, వీళ్ళు ముగ్గురు ఫోన్ చేశారమ్మా. వీళ్ళు ముగ్గురిది కామన్గా ఒకటే ప్రాబ్లం ఏంటమ్మా అంటే, sir A P P S C group two prelims exam అనేది పోస్ట్పోన్ అవబోతుందంట కదా, సో దానికి ఎంత సమయం ఉంటుంది సార్, వన్ మంతా టూ మంత్సా అని చెప్పేసి. సో ఈ టూ మంత్స్ సిలబస్ కంప్లీట్ చేస్తాను సార్, ఇప్పుడైతే నేను కేవలం ట్వంటీ పర్సెంట్ సిలబస్ మాత్రమే కంప్లీట్ చేసి చెప్పేసి చెప్తున్నారండి. ఓకే, సో వాళ్ళు చెప్పిన ముఖ్య విషయాలు ఏంటమ్మా అంటే, ఒక వన్ మంత్ బ్యాక్ వరకు బాగానే చదువుకుంటూ వస్తున్నారు. కానీ ఎప్పుడైతే గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది పోస్ట్పోన్ కాబోతుంది, ఫిబ్రవరి రెండో వారంలోనే ఎలక్షన్ నోటిఫికేషన్ రాబోతుంది, దానివల్ల ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరగదని చెప్పేసి కొంతమంది మేధావులు, కొంతమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చెప్పడంతో ఆ విషయం గురించి నిజమెంత అని చెప్పేసి ఆ దానికి నిజం ఎక్కువగా బలమైన ఆధారం దొరికే వరకు, అంటే వా మనసుని సాటిస్ఫై చేసేంత వరకు నెంబర్ ఆఫ్ వీడియోస్ చేస్తూ చేస్తూ చూస్తూ చూస్తూ అది చూస్తూ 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 ఉన్న సమయాన్ని మొత్తాన్ని వృధా చేశారనమాట. ఇప్పుడు చివరిగా ముప్పై రోజుల సమయంలో సార్ నేను ప్రిలిమ్స్ ఎగ్జామ్ క్వాలిఫై అవ్వగలనా అనే విషయం పైన వాళ్ళు బాధపడుతున్నారు. రైట్, గమనించండి. ఇన్ కేస్ ఎవరైతే చెప్పారో ఫ్యాకల్టీస్ are YouTube channels, నిజంగా వాళ్ళకి ఏపీపీఎస్సి గ్రూప్ టూ సంబంధించిన ప్రిలిమ్స్ ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుంది తెలిస్తా తెలిసిన స్టూడెంట్కి ఈ సమయంలో చెప్పడం అనేది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అండి. చాలామంది పోస్ట్పోన్ అవుతుందనే ఒక భ్రమలో సరిగ్గా ప్రిపేర్ అవ్వక ఉన్న సమయాన్ని వేస్ట్ చేస్తున్నారు. నిజంగా పోస్ట్పోన్ అయితే సమయం మిగులుతుంది, ఈ సమయంలో ఎంతైనా కొంత సిలబస్ కంప్లీట్ అవుతుంది, రిమైనింగ్ టైం అనేది ఆ రిమైనింగ్ సిలబస్ పైన కాన్సన్ట్రేట్ చేయొచ్చు. అంతేగాని ఈ సమయంలో పోస్ట్పోన్ అవుతుందనే విషయం గురించి వైరల్ చేయడం వల్ల చదివేవాడు అనేవాడు సరిగ్గా చదవకుండా తమ యొక్క ప్రిపరేషన్ మధ్యలో ఆపేసి డైవర్ట్ అయ్యి నష్టపోతున్నారు. అలా నష్టపోయిన వాళ్ళు మీరు కూడా ఉండొచ్చు.
ఈ ముప్పై రోజుల సమయంలో మీకు కావాల్సింది వాస్తవానికి పోస్ట్పోన్ అవుతుందా అవ్వదనే విషయం కాదమ్మా. ఇన్ కేస్ పోస్ట్పోన్ అయితే అవనమ్మా, పోస్ట్పోన్ అయినా సరే అవ్వకపోయినా సరే మీ యొక్క ప్రిపరేషన్ విషయంలో ఎలాంటి మార్పులు ఉండకూడదు. మీ లక్ష్యం ఏంటి? సిలబస్ కంప్లీట్ చేయడం. ఆ కంప్లీట్ చేసే విషయంలో అదే విధంగా మీరు రెగ్యులర్గా టైం కేటాయిస్తూ ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. ఈ అనవసర విషయాల గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేస్తే నోటిఫికేషన్ మిస్ అవుతుంది. మరొక ఐదు సంవత్సరాలు మళ్ళీ మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఇలా ఇన్ఫర్మేషన్ ఇచ్చే వీడియోస్ మీరు చూస్తే, ఇక్కడ ఏ ఒక్కరి గురించి చెప్పట్లేదమ్మా, ఈవెన్ ఇంక్లూడింగ్ మీ ఆల్సో. వాళ్ళు చెప్తే సొల్లు కబుర్లలో మొదటి ఐదు నిమిషాలు మా యొక్క కోర్స్ ఉంది, ఎక్సలెంట్గా కోర్స్ ఉంటుంది, top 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 faculties ఉంటారు, ఈ కోర్స్ తీసుకోండి అని చెప్పేసి స్టార్ట్ చేసి అందరూ బాగా చదవండి, ఈ తప్పులు చేయొద్దు, ఈ తప్పులు చేయకూడదు, ఇలాంటి చేయాలని చెప్పేసి నాలుగు మంచి వాక్యాలు చెప్తే దానికి మీరు ఓ సార్ మా గురించి చాలా బాగా ఆలోచించేస్తున్నారని చెప్పేసి ఆ యొక్క మోటివేషన్ వరకే ఆగిపోతున్నారు. మీరు ఈ సమయంలో చేయాల్సిందమ్మా అంటే ఇన్ఫర్మేషన్ వీడియోస్ కానీ మోటివేషన్ వీడియోస్ గురించి కాదమ్మా. ఎక్కడైతే మీకు ఒక మార్పు తెచ్చే వీడియో ఉందా, ఎక్కడైతే ఒక కంటెంట్ అనేది ఒక టాపిక్ కవర్ అయ్యే వీడియో ఉందా, అట్లాంటి వీడియోస్ పైన కాన్సన్ట్రేట్ చేస్తే అది మీకు ఎగ్జామ్లో ఉపయోగపడి మీరు ఫిలిమ్స్ క్వాలిఫై అవకాశం అయితే ఉందమ్మా. కొంతమంది ఇప్పటికే కట్ ఆఫ్ మీద వీడియో చేస్తున్నారు, కొంతమంది ఇప్పటికే నెగిటివ్ మార్క్స్ అనేది ఇలా చేయని చెప్పేసి వీడియో చేస్తున్నారు. అసలు సిలబసే కంప్లీట్ కానీ చాలామందికి వీటిపైన ఇప్పుడు అంత అవసరం లేదమ్మా. ఎగ్జామ్కి వన్ వీక్ ముందు అవి కాన్సన్ట్రేట్ చేసి చాలు, ఇప్పుడు అవసరం లేదండి వాస్తవానికి. ఓకే, మీరు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మోటివేషన్ వీడియోస్కి ఇప్పుడు కానీ మీరు సమయాన్ని కేటాయిస్తే దాని ఇంపాక్ట్ అనేది మీకు ఎగ్జామ్లో కనిపిస్తుంది. చాలామంది మనం చూస్తూ ఉన్నాము, నెంబర్ ఆఫ్ అండి వందల వేలల్లో ఉన్న వీడియోస్ అన్నమాట. రోజు ఒక సీరియల్ లాగా ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఏదో ఒకటి మోటివేషన్ చెప్పేసి వీడియోస్ చేస్తూ ఉంటే దాన్ని రెగ్యులర్గా ముప్పై నలభై వేల మంది ఫాలో అవుతూ దాన్ని రెగ్యులర్గా చూస్తున్నారు. ఓకే, సెల్ఫ్ మోటివేషన్ అనేది ఆ వీడియోస్ చూడడం వల్ల కొంత మీకు మోటివేషన్ అనేది రావచ్చేమో, కానీ మీరు వాటి గురించి ఎక్కువ స్పెండ్ చేస్తే, మీ సమయాన్ని వృధా చేసుకుంటే దాని ఇంపాక్ట్ అనేది ఎగ్జామ్ హాల్లో ఉంటుంది విషయం గమనించండి.
ఓకే, మీ భవిష్యత్తు ఉంటున్న విషయం గమనించండి. ఈ సమయంలో మీరు చేయాల్సింది ఒకటే అమ్మా, ఏదైతే మీరు రెగ్యులర్గా వీడియోస్ చూస్తున్నారో ఆ యూట్యూబ్ ఛానల్ అవ్వచ్చు, ఆ ఫ్యాకల్టీస్ అవ్వచ్చు, ఆ ఇన్స్టిట్యూట్ అవ్వచ్చు, సార్ మాకు ఇవి వద్దు, కంటెంట్ వీడియోస్ చేయండి సార్, కంటెంట్ వీడియోస్ చేస్తే దానివల్ల ఒక మార్క్ వస్తుందని చెప్పి అడగండి. ఈవెన్ నాకైనా సరే అమ్మా, ఎవరైనా సరే, ఈవెన్ నాకైనా సరే మా గ్రూప్లో జాయిన్ అయ్యి సార్ నాకు ఈ టాపిక్ డౌట్ ఉంది, ఈ టాపిక్ మీద వీడియో చేయమంటే చేసి పెడతాను. ఎందుకంటే ఆ రెస్పాన్సిబిలిటీ మాకు ఉంటుందమ్మా. మీరు అలా కాకుండా బుక్స్ గురించి, ప్రిపరేషన్ ప్లాన్ గురించి, కట్ ఆఫ్ గురించి, ఎగ్జామ్ పోస్ట్ అవుతుందా అవదని చెప్పేసి వీటి గురించి, ఇన్ఫర్మేషన్ గురించి, వీటి గురించి ఆలోచిస్తే మరి కొంతమంది ఎగ్జామ్కు వన్ వీక్ ముందు హాల్ టికెట్స్ వస్తాయి. ఇప్పటి నుంచే సార్ ఎప్పుడు సార్ హాల్ టికెట్ వస్తుంది చెప్పేసి ఇప్పటి నుంచే అనేక వీడియోస్ చూస్తున్నారమ్మా. ఏం ఉపయోగం అండి? మీరు ఆలోచించండి. సమయాన్ని వృధా చేస్తే దాని ఇంపాక్ట్ మీ పైన పడుతుంది. మీరు ఆ వృధా చేయడం వల్ల మీ ప్లేస్లో వేరొక పర్సన్ వచ్చి కూర్చుంటారు. యూట్యూబ్ ఫాలో అయ్యే వాళ్ళు అరౌండ్ ఈ నోటిఫికేషన్కి అయినా సరే thirty to forty percent people ఉంటారు. Remaining sixty to seventy percent people అనే వాళ్ళు బయట చదువుకుంటున్నారు. అలా చదువుకునే వాళ్ళు మీరుంటేనే క్వాలిఫై అవుతారు, లేకపోతే ఇక్కడ ఆగిపోతారు. యాజ్ ఎ ఫ్యాకల్టీగా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ నోటిఫికేషన్లో కనిపించిన మీరు నెక్స్ట్ నోటిఫికేషన్కి కనిపించకూడదు. ఉద్యోగం వచ్చి మీ లైఫ్లో సెటిల్ అయిపోవాలమ్మా. ఇలానే ఇక్కడే ఉండకూడదు. మాకు అలవాటే, మేము ఇక్కడే ఉంటాం. ఎందుకంటే మా టీచింగ్ ప్రొఫెషన్ కాబట్టి మేము దీనిపైన ఆధారపడి ఉంటాం కాబట్టి. బట్ మీది అలా కాదు. మీ లైఫ్ వేరే, మీ గోల్ వేరే, మీ ఇంటి ప్రాబ్లమ్స్ వేరే, మీ టార్గెట్స్ వేరే. వాటిని అచీవ్ చేయాలంటే మీకున్న ఒక్కటే ఒక్క మార్గము గ్రూప్ టూని ఉద్యోగం సాధించడం. సో అది సాధించడానికి ఎట్లాంటి ప్లాన్స్ ఉన్నాయో అది మీకున్న సమయం బట్టి, మీకున్న ఓన్ నాలెడ్జ్ బట్టి ఆ ప్లాన్ చేసుకుని ముందుకెళ్ళండి. అనవసర విషయాల గురించి దయచేసి ఆలోచించొద్దు, దానివల్ల మీరే ఇబ్బంది పడతారు. ముఖ్యంగా నాకు ఈరోజు ఫోన్ చేసిన మా ముగ్గురు ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో, సో వాళ్ళు చెప్పిన మాటలకి ఈ వీడియో చేస్తుందమ్మా. వాళ్ళకి చెప్పడం జరిగింది, బట్ అట్లాంటి విద్యార్థులు మీరు ఉన్నారేమో అనే ఉద్దేశంతో చేయడం జరిగింది. దయచేసి టైం వేస్ట్ చేయొద్దు, చదవండి. మీరు నీకు ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా పెడతాను, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు సార్ నాకు ఫలానా టాపిక్ పైన ఎగ్జామ్స్ అనేది యూట్యూబ్లో కండక్ట్ చేయమంటారా? ఎస్ చేస్తాను. మోడల్ పేపర్స్ చేయమంటారా? చేస్తాను. ఆర్ ఏదైనా పర్టికులర్ టాపిక్ పైన బ్రీఫ్గా ఇమ్మని చెప్తారా? వీడియో చేసి పెడతాను. అట్లాంటివి అడగండి అమ్మా. అట్లాంటివి అడిగితే దానివల్ల మీకు మార్క్ వస్తుంది. ఓకే, సో ఇన్ఫర్మేషన్ వల్ల మీకు ఒక్క మార్క్ కూడా రాదు, గమనించండి. ఇదే ఇలాంటి వీడియో చేయడం లాస్ట్ అవ్వాలని చెప్పేసి ఫర్ ఈ నోటిఫికేషన్కి అని భావిస్తున్నాను. I wish you all the best. Thank you, thank you so much.